ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చెప్పాను కదా పెద్దసంగం వెళ్తున్నామని. ఇప్పుడైతే రెడీ అయిపోయాను, ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. అమ్మ కూడా రెడీ రెడీ అయిపోయింది. ఇంకేం కావాలి, బయటికి వెళ్ళినట్టుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు పెన్నా బ్యారేజ్ వస్తుంది, వాళ్ళు అవతలకి వెళ్ళాలన్నమాట. పెన్నా బ్యారేజ్ మన నెల్లూరులో ఉన్నట్టు ఉంటుంది అక్కడ బ్యారేజ్, దాన్ని దాటుకొని అవతలకి వెళ్ళాలి కొల్లూరు కాడికి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వెళ్తూ మాట్లాడుకుందాం. తాళం తీసుకో, బండి తాళం ఇది
ఉండు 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 ఒక నిమిషం.
బండిలో పెట్టిందా?
బండి పైన పెట్టుంది. బండి
చూడుచుకుంటా కొద్దిగా నీట్గా ఉంటుంది. అసలు నిన్నే బయలుదేరాల్సింది, నిన్న బాగాలేదు. ఎందుకంటే ఈరోజు ఖాళీగా ఉంటుంది అందరూ, అందుకని. వేసేయి వెయ్యగాకు.
చెక్కలు వదిలేస్తున్నారు. ఆడ చెక్క వదిలేస్తున్నారు చూడతారు.
వచ్చేటప్పుడు చెప్పాలి.
ఆపేస్తున్నారు.
ఇక్కడ పిచ్చుకు కూడా ఉంది చూడండి. ఇదిగోండి పిచ్చుకు గూడు, వడ్లు కూడా కట్టినారు. అట్ట కట్టినా మన ఇంటికాడ. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, పోయిన వీడియోలో చూపించాలా. ఇదిగోండి కాయ వస్తా చిన్నది, పువ్వు పూస్తుంది ఇప్పుడు, ఒక పువ్వు పూస్తుంది. ఇదిగోండి ఆడ పుచ్చ తోట ఉంది. ఇదిగో దానిమ్మకాయలు కూడా కాస్తున్నాయి, దానిమ్మకాయలు కూడా కాస్తున్నాయి. అయితే అన్నం పెడుతున్నాడు, అన్నం తినచ్చు.
వండి
ఫ్యాన్ పెడతారు
టిఫిన్ పెట్టి పంపించారు. నేను తింటాను కూడా.
అది ఆడితే
హలో పిల్లలు ఎత్తుకోబొమ్మనే మీ ఆడవాళ్ళు తింటదా అన్నాడు. నేను అన్నం వండుకొని
ఈ చూడు దోసకాయలు, ఈ చూడు అట్నే మచ్చ లేకుండా.
మీ బాబు తెచ్చి పెట్టాను ఇందాక.
ఏంది మచ్చలే అలా దోసకాయ నాకు మమ్మంగా.
చూడా, లేకపోతే మా నాన్న వేసేస్తా.
డాంగ్లీ మ్యాన్ చైనీస్ కుక్క ఇది, మూతుడు ఎర్రగా ఉంది.
నేను ఇంకొక అన్నం వేయాలి దానికి. అది సద్దన్నం వేస్తే తినరు.
చైనీస్ కుక్క ఇంకోటి చూస్తా. గేడా ఇంకేడా ఆడబడి మూడు చైనీస్. రై బాబు లే పైకి నాన్న బుజ్జి నాన్న, సినిమా మాకొద్దు. పేస్ పేస్ బాబు
సరే, కొంత రూపాయలకి తెమ్మని చెప్పాను. ఎట్టా
పర్లేదులే చూడండి. ఆహా పర్లే, మూతి ఎర్రగా ఉంది,
చల్లగా ఉంటుంది. ఒక్కొక్క పిచ్చి వచ్చేసింది. ఎటు బియ్యం రావట్లేదు, అటు
మూతి ఎర్రగా ఉంది.
నువ్వు తెట్టుందా?
మగదది. పైకి లే, పైకి లే రాయ్ ముద్దోడా, పైకి లే, లేరా
రా, అది నవ్వుతుంది చూద్దాం. అది నవ్వుతా అంటుంది.
లే, పైకి లేరా రే ముద్దోడా, పైకి లే, లే వేసద్దాం చూడు, లేరా.
ఇంకోటి ఇంకోటి మూడు ఒకటే స్పేస్. ఇది ఆడది, అందుకని కళ్ళు కట్టకూడదు, కరిచేస్తుంది.
అది వాళ్ళ అమ్మరే కాడు చూడు, కొట్టవాకు అని పెట్టుకుని. లే, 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 ఏముంది నీళ్ళు లేకుండా
పడిపోతుంది.
మా కర్రదా కర్రదా లేవా లేవు ఇప్పుడా లే. భలే ముద్దుగారం దానికి, చిన్న ముద్దుగారం కాదు. సెకండ్ ఇద్దరా ఫోటో తెస్తాను నిన్ను. దా దారా
ఏం పారేస్తారు పుచ్చకాయలు?
దారా దా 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 దా. సెకండ్ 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 తినేదానికి చూస్తా. సెకండ్ ఇయ్యా సెకండ్ అదే అదే మూతలు ఎర్రగా ఉంటాయి వీటికి. ఇదిగో దానికి జబ్బు వచ్చేసింది. సెకండ్ సెకండ్ they second అయితే ఈ ఈ సెకండ్
అవి పిల్లలు అప్పుడు కానీ ఎత్తుకుపోయినా
ఎందుకు నాన్న మనకిద్దరు కుక్కలు చాలక రాజ్యం వాళ్ళు.
సెకండ్ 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 they they second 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 చెయ్యి చెయ్యి చెయ్యి.
వాటి కాడ ఏ కానీ అనుకో ఏరే కుక్కల్లాగా ఉంటాయి, ఎర్ర కుక్కలు.
వాళ్ళ అమ్మ అంత లావునుంది, అది వాళ్ళ అమ్మ కాదు. అయ్యో అయ్యో కొట్టమాకండి.
నవ్వుతుంది. కాయలు
ఇగో పిల్లలు ఉండే చూడు, చిన్న పిల్లలు. ఆ పిల్లల్లో తెచ్చిస్తారండి పిల్లలు సాకుని.
కోళ్ళు. ఓకే గైస్, చూసారు కదా వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ఇది ఆ రోజు మీకు చూపించిన మిరప తోట.